ఎవరు బాస్ ఈ 6 feet 4 inch Umar Nazir Mir? Ranji ట్రోఫీలో సంచలనం సృష్టించి Overnight లో Star అయిపోయాడు. అవును బాస్, Rohit Sharma, Ajinkya Rahane, శివం దూబే లాంటి సూపర్ బ్యాటర్స్ ని క్రీజ్ లో కుదురుకోకముందే పెవిలియన్ దారి పట్టించేశాడు. Rohit Sharma ఆల్మోస్ట్ 10 సంవత్సరాల తర్వాత రంజీ ట్రోఫీలో ఆడడానికి వస్తే పట్టుమని 10 రన్స్ కూడా చేయనివ్వలేదు. జస్ట్ 3 రన్స్ చేయగానే అవుట్ చేసేశాడు. అలాగే ముంబై కెప్టెన్ అజింక్య రహానేని క్లీన్ బౌల్డ్ చేశాడు. ఇక శివం దూబేనైతే పరుగుల ఖాతా కూడా తెరవనీయలేదు. ఇలా టీమిండియాకి చెందిన తోపు బ్యాటర్లని వణికించడంతో ఇప్పుడు తన పేరు క్రికెట్ ప్రపంచంలో మారు మ్రోగిపోతుంది. అసలెవరి ఉమర్ నజీర్ అని ఇప్పుడు అందరూ సెర్చ్ చేస్తున్నారు. అసలు తనెవరో ఇప్పుడు చూద్దాం. ఉమర్ నజీర్ జమ్మూ కాశ్మీర్ పుల్వామా మలిక్ ఫేరా జిల్లాకి చెందినవాడు. ఈ 6 feet 4 inch బౌలర్ని జమ్మూ కాశ్మీర్ క్రికెటర్స్ పుల్వామా ఎక్స్ప్రెస్ అని ముద్దుగా పిలుస్తారు. తన తుఫాన్ బౌలింగ్తో రంజీలో మెరుపులు మెరిపించాలి అనుకున్న రోహిత్ ఆశలకు గండి కొట్టాడు. అయితే ఇందులో ఆనందించాల్సిన విషయం ఏంటంటే ఉమర్ నజీర్ మన ఇండియాకి చెందినవాడవ్వడం. తన హైట్ను ఉపయోగించుకొని ఇలానే మెరుపులు మెరిపించి త్వరగా టీమిండియాలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఏమంటారు బాస్? మరి ఈ న్యూ టాలెంటెడ్ బౌలర్ గురించి తెలుసుకున్నందుకు వీడియోకి ఒక్క లైక్ కొట్టేసేయండి. అలాగే లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.